హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన ఇంట్లో గోరుచిక్కుడు చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు చూడండి ఎలా అయినాయో. ఈ ఏదో తెగులు వచ్చిందండి, బూడిద కలర్లో ఉంది, ఆకులు మొత్తం అయితే రాలిపోయినాయండి. చూడండి ఎలా ఉన్నాయో. మనసుకో ఏమో తెలియదులే కానీ పురుగు అయితే లేదు. మళ్ళీ అవన్నీ ఆకులు మొత్తం రాలిపోయినాయి. అయితే నేను గడ్డి మొత్తం తీసేసి ఇలా వచ్చినాయండి. గడ్డి మొత్తం తీసేసి శుభ్రంగా ఊడ్చిన తర్వాత నేనైతే వీడియో చేస్తున్నానండి. మొక్కల మధ్యలో గడ్డి అది వచ్చి బాగా నిండిపోయింది. ఇది మొత్తం దోకేసి శుభ్రం చేశాను. ఈ పెరుగు తోటకూర మొక్కలండి, అంతకుముందు పైన కట్ చేశాను కదా కొమ్మలు, మళ్ళీ ఇన్ని కొమ్మలు వచ్చినాయి. ఇవి అయితే ఇత్తనాలకు ఉంటాయని ఉంచానండి. ఇది ఒక చెట్టు. అంతకుముందు ప్యాకెట్ కొనుక్కొచ్చాను కదా బజార్లో పెరుగు తోట ఇత్తనాలు, అవి ఒకటి తెచ్చాం కదండి. ఈ రెండు మొక్కలే అలాంటి ప్యాకెట్లు నాలుగైతే అవుతాయండి. ఈ మిరప మొక్కలండి, ఇత్తనాలు చల్లాడంట మా అబ్బాయి. ఇంకా అయితే మొక్కలు వచ్చినాయి. ఒక లైన్గా వేద్దామంటే వద్దు అంతే ఉంచేసేయలే అన్నాడు. ఆ పాలకూరలో అయితే అంతే ఉన్నాయి ఒక్కచాటే. ఇప్పుడైతే పూతకొచ్చినాయి అండి. చూడండి కంకులు అయితే బాగా వచ్చినాయి. ఇలాంటివి మనం ఇంట్లో తయారు చేసుకుంటే బయట కొనే పని కూడా ఉండదండి. ఇలా అయితే రావాలి, చెట్టు కూడా అలాగే వచ్చిద్దండి. అప్పుడు మనం కట్ చేసి పట్టమేనేసి ఇత్తనాలు రాలగొట్టుకుంటే మంచిగా అయితే వస్తాయి. వంగ చెట్టు ఇది మూడోసారి కాపుకి వస్తుందండి. కాయలు అయితే బాగా వచ్చినాయి. వంగ చెట్టు ఉంటే ఎప్పుడైనా సరే పూత వస్తూనే ఉంటుందంటండి. ఇవన్నీ గడ్డి తీసేసి పాదుల దగ్గర మొత్తం శుభ్రం చేసేటప్పటికి నాకు సాలిపోయిందండి. చూడండి ఎలా ఉన్నాయో. పండగ పనులు, ఇంట్లో పనులు, ఈ గడ్డి చెట్ల దగ్గర గడ్డి పీకటం మొత్తం అయితే ఇంకా భోంచేసిన తర్వాత కూర్చొని శుభ్రంగా అయితే గడ్డి మొత్తం తీసేసాను నేను. పాదుల దగ్గర గడ్డి ఎప్పుడైనా సరే చెట్టు దగ్గర శుభ్రంగా అయితే ఉండాలండి. చూస్తా ఊరుకోలేం కదా, నేనైతే ఊరుకోనండి. ఇవండి పచ్చిమిరపకాయలు వచ్చినాయి. ఇవి కూడా అలా పడి మొలిసి మొలిసినాయి మొక్కలు. నల్ల పచ్చిమిరపకాయలు అండి. ఇవి అయితే కొంచెం ఘాటుగానే ఉండయి. ఈ కొంచెం పెరుగన్నంలో నేను తిన్నాను, మంటగానే ఉంది కాస్త. పప్పులోకి ఎప్పుడన్నా ఇంట్లో లేనప్పుడైతే ఇలాంటి చెట్లు ఉపయోగపడతాయండి. పచ్చళ్ళకి అలాంటివి అయితే ఇంకొన్ని చెట్లు కావాలి కదా, అందుకోసం అర్జెంటుగా అవసరమైనప్పుడైతే ఇలాగ వేసుకుంటే ఉపయోగపడతాయి బాగానే. కాకపోతే చెట్ల దగ్గర శుభ్రంగా ఉంటే చెట్టు కూడా బాగా వచ్చిద్దండి. ఈ కొంచెం ఎరడాలుగా ఉంది కదా, ఇక్కడ కాస్త నీడ పడిద్దండి, వేరే చెట్టు నీడ. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదంతా చేసేటప్పటికి నాకైతే సరిపోయిందండి. ఇదిగోండి ఇలా పాదుల దగ్గర ఏది కాస్త కూడా గడ్డి లేకుండా చేశానండి నేను.